Hari ఓం. Vedanta Vignanamu పాఠము పద్దెనిమిది. మరి బ్రహ్మవిదుడు కావటానికి మనము నిత్యము చేయుచున్న కృషి ఏమిటి అని ప్రశ్నించుకుందాం. బ్రహ్మవిదుడు కావాలంటే జీవుడు నిస్త్రయగుణ్యుడు కావాలి, అనగా గుణాతీతుడు కావాలని చదువుకున్నాం. ముందుగా రజస్తమో గుణకర్మల ఫలితమైన పాపము నుండి విముక్తులము కావాలి. ఆ తరువాత మిగిలేది సత్వగుణ ప్రధానమైన పుణ్యభాగము. దీని నుండి తొలగుట సులభ సాధ్యమే కదా. కావున ముందర జన్మాంతరముల నుండి సంపాదించుకున్న పాపమును తొలగించుకొని మనస్సును నిర్మలము చేయవలెను. తరువాత దానిని నిశ్చలము చేయవలెను. అప్పుడు జీవాత్మ తానే పరమాత్మగా అనుభూతిని పొందగలడు. అంటే మొదట మనస్సును నిర్మలము చేయుట, అది ఎట్లు? నిత్య నైమిత్తిక కర్మానుసరణము వలన. అంటే సంధ్యావందనము, గాయత్రి జపము, వైశ్వదేవము అంటే అగ్నికార్యము, దేవతార్చన, అతిథి పూజ, స్వాధ్యాయము మొదలైనవి. అవి నిత్య కర్మలు. ప్రత్యేక ప్రయోజనము కొరకు చేయు కర్మలు నైమిత్తిక కర్మలు, అనగా పుత్రులకు పుత్రకామేష్టి, గ్రహశాంతులకు చేయు ప్రత్యేక కర్మలు మొదలైనవి. నిత్య కర్మలను ఫలాపేక్షరహితముగా చేయవలెను. అప్పుడు వాటిని నిత్య యజ్ఞములని పిలువబడును. కర్మలను ఈశ్వరార్పణ బుద్ధితో చేసిన దాని ఈశ్వర ప్రణిధానము అంటారు అంటారు. అందుకు ఈ విధంగా నిత్యకర్మలను ఆచరించినచో మనస్సు నిర్మలమై పరమాత్మ వైపు సాగిపోవును. అట్టి నిర్మలాంతఃకరణమును తపస్సు ద్వారా పరమాత్మ వైపు నిశ్చలము చేసినచో, అంటే సమాహితము చేసినచో అది ఏ సమాధి. తద్వారా బ్రహ్మైక్యము. తపస్సు అన జీవాత్మ ఇంద్రియ వ్యాపారమును నిరోధించి మనస్సును పరమాత్మ వైపు త్రిప్పి తదుపరి మనస్సును కూడా లయము చేసి తానే పరమాత్మగా నిలిచిపోవుట. కావున తేలింది ఏమిటంటే, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలంటే ఒకటి నిత్యకర్మలను ఈశ్వరార్పణ బుద్ధితో నిర్వహించుట, రెండు తపస్సు చేయుట. ఈ రెండే రెండు మార్గాలు. నాణ్య పంథా విద్యతేనాయ. మనం కూడా ఈ మార్గంలో ఎంతవరకు పయనించగలుగుతున్నామో చూద్దాం. నిత్యకర్మలలో కొన్నింటినైనా ఆచరించున్నామా? అవును అనే సమాధానం. రోజు సంధ్యావందనం, గాయత్రి జపం చేస్తున్నాము, గుడ్. రెండు, దేవతార్చన చేస్తున్నాము. మూడు, అతిథి అతిథి లభ్యమైనప్పుడు అతిథి దేవోభవ అనే స్ఫూర్తితో ఆతిథ్యం ఇస్తున్నాము. నాలుగు, స్వాధ్యాయము, వేద వేదాంగ పఠనము, వేదాంత విజ్ఞానము ద్వారా చదువుతుంటే స్వాధ్యాయం చేసినట్లే.
నిత్యము మనము సంకల్పములో మమ ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం లోనే మన మన నిత్యకర్మల వలన పాప పరిహారం అవుతున్నది. ముందుగా పాప ప్రారబ్ధాన్ని వదిలించుకోవాలి. అందులకే నిత్యకర్మలు. దీనికి తోడు తపస్సు చేయాలి. అంటే ప్రతిదినము పరుండుకొని లోపల ఒక అరగంట అయినా బాహ్యాభ్యంతర శుచిగా కూర్చొని మనస్సును ఏకాగ్రం చేయాలి. ముందు ఇష్టదేవతల మీద ద్వైతము, తర్వాత నిరాకారం మీద అద్వైతము సమాహితం చేయాలి. పై విధంగా మనము నిత్యకర్మల ద్వారా శుద్ధాంతఃకరణము పొందుతున్నాము. కొంత తపస్సు వలన నిశ్చలము చేస్తున్నాము. ఇట్టి నిరంతర అభ్యాసము వలన కొంతకాలములో బ్రహ్మానుభూతిని పొందగలము. ఇది సత్యము. స్వస్తి.